మేమేమన్నా గుండాలమా రేవంత్ రెడ్డి మేమేమన్నా నక్సలైట్లమా మేము విద్యార్థులమే ఇది మా హక్కు మా ల్యాండ్ కోసం మేము పోరాడుతుంటే నువ్వెవడు రేవంత్ రెడ్డి మా భూములు నువ్వు దాక్కోవడానికి నీకు ఎవడు హక్ రేవంత్ రెడ్డి అని నేను ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నా మా భూముల కోసం మేము పోరాడుతుంటే నువ్వు పోలీసులను పంపించి అరెస్టులు చేపిస్తావా మేమేమన్నా గుండాలమా నువ్వు పోలీసుని పంపిస్తావో ఉందో మా ల్యాండ్ మాకు కావాలి రేవంత్ రెడ్డి ఇక్కడ ఐదు వందలు ఐదు వందలు వెరైటీస్ ఉన్నాయి వెరైటీస్ పీసెస్ ఆర్ దేస్ క్యాంపస్ కానీ మోగ జీవులు మోగ జీవులు అని చూడకుండా సరే ఎంత ప్రాణాలు పోతున్నా సరే మొత్తం డీఫారెస్టేషన్ చేస్తున్నాడు మొత్తం ఓవర్ నైట్ మొత్తం బుల్డోజర్లు యాభై పైన బుల్డోజర్లు తెప్పించి మరి ల్యాండ్ మొత్తం డీఫారెస్టేషన్ చేపిస్తున్నాడు ఎన్ని చింకల్స్ చనిపోతున్నాయి రేవంత్ మేము ఒక వీడియో రిలీజ్ చేస్తాం ఆ వీడియోలో చూస్తారు రేవంత్ నొప్పి అంటే తెలుస్తుంది నువ్వు ఒక మనిషి అయితే నీకు ఒక ఫీలింగ్ మాత్రం నొప్పి తెలుస్తుంది రేవంత్ రెడ్డి మా భూమి మాకు ఇన్సూరెన్స్ వరకు మేమే వదిలేదు లేదు